హాయ్ అండి, ఈరోజు శనివారం చపాతీ అయితే తయారు చేసేసుకుందాం. ఒక కప్పు పాలు తీసుకోండి. ఒక బౌల్ అయితే తీసేసుకుని చపాతీ పిండి అయితే తీసేసుకుందాం. హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు అయితే మనం చపాతీ అయితే తయారు చేసుకుందాం. మీకు తగినంత చపాతీ పిండి అయితే వేసుకుని గోధుమ పిండి, సాల్ట్, చిటికెడు పసుపు, తగినన్ని పాలు అయితే యాడ్ చేసుకుని మెత్తగా చపాతీ ముద్ద అయ్యే వరకు కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా మెత్తగా కలుపుకోండి. ఇలా మెత్తగా అయితే కలుపుకోండి. ఒక కవర్ అయితే తీసుకుని ఇలా మొత్తం ఇలా అయితే చుట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. బాగా నానుతుంది. ఐదు నిమిషాల తర్వాత చపాతీ బంగాళాదుంప కూర అయితే చేసుకుందామండి. చపాతీలోకి టేస్ట్ అయితే బాగుంటుంది. బాగా మరిగించుకుందాం. ఇలా బౌల్ అయితే పెట్టుకుని వాటర్ తగినన్ని పోసుకుని కొద్దిగా సాల్ట్, కల్లుప్పు ఏదైనా సరే వేసుకోండి. చపాతీలోకి మనం బంగాళాదుంప కర్రీ అయితే చేసుకుందాం. బాగా ఉడికించుకుందాం.
చల్లటి నీటిలో వేసుకోండి. పొట్టంతా కూడా ఇలా తీసేసుకుందాం. ఇలా నీట్గా తీసేసుకోండి ప్రతి ఒక్కటి కూడా. మీకు చాక్ కావాలితే చాక్ ఎక్కువ తీసుకోవచ్చు, లేకపోతే ఇలా ఫ్రెష్ అయితే చేసుకోండి. తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి నాలుగు కాయలు, ఉల్లిపాయలు, సన్నగా తరిగిన మూడు గడ్డలు, క్యారెట్ తురుము, కరివేపాకు, వామాకు, కొత్తిమీర, ఇవన్నీ కూడా బాగా కలపండి. పసుపు, తగినంత సాల్ట్, ఈ కర్రీ అయితే ప్రతి దాంట్లోకి బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి ఇలా అయితే తయారు చేసుకోండి. ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
మీకు నిమ్మకాయ అయినా సరే చింతపండు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మీకు రైస్లోకి కావాలితే దోశలోకి, చపాతీలోకి, పూరీలోకి ఇలాగే టేస్ట్ అయితే బాగుంటుంది. మనం నానబెట్టుకున్న పిండి అంతా కూడా తీసుకోండి. ఇలా అయితే తీసుకోండి. ఇలా అయితే చేసేసుకోండి. నిదానంగా ఇలా అయితే తీసుకోండి. చూడండి, ఒకేసారి రెండు చపాతీలు అయితే ఈజీగా అయిపోతాయి. ఎక్కువ చపాతీలు చేసుకునే వాళ్ళు అయితే ఇలా అయితే తయారు చేసుకోండి. ఇలా ఇత్తడి బాండ్లీ అయితే పెట్టుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పైన కూడా అప్లై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీ ఎప్పుడు కూడా మనం ఒకసారి తిరగవేయాలండి, పైకైనా సరే కిందకైనా సరే. అప్పుడైతే టేస్ట్ బాగుంటాయి, గట్టిపడవు. చపాతీ అయితే చూడండి పర్ఫెక్ట్గా చక్కగా వేగిపోయింది, తీసేసుకుందాం. ఎప్పుడు కూడా కొంచెం బొబ్బుల్స్ రావాలి. బొబ్బుల్స్ వచ్చిన తర్వాత తిరిగేసుకోండి. కొంచెం పైన కూడా అప్లై చేద్దాం.
ఈ కలర్లో ఎప్పుడైతే ఈ కలర్ వచ్చినాయో బాగా కుక్ అయినట్టు చపాతీ అయితే చూడండి. చూడండి చపాతీ అయితే ఇలా కాలింది పర్ఫెక్ట్గా. వావ్, చూడండి చపాతీ అయితే చక్కగా కాలిపోయింది. టేస్ట్ అయితే చూసేద్దాం. వావ్, చూడండి చాలా టేస్టీగా ఉంది. చాలా బాగా కుక్ అయింది, చాలా టేస్టీ. ఇలా అయితే తయారు చేసుకోండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.